హైందవ ధర్మ విశిష్టత ప్రపంచానికి చాటి చెప్పడంలో శివస్వామి కృషి ఎనలేదని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. గుంటూరు జిల్లా తాళ్లాయపాలెంలోని ధర్మో రక్షతి రక్షితః ట్రస్ట్ నూతన భవనాన్ని మంత్రి ప్రారంభించారు. శివస్వామి ఈ ట్రస్టులో అరవై నాలుగు సేవా విభాగాలు ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చెప్పారు. గో సంరక్షణ ద్వారా ఆరు వేల గోవులను రక్షించి వాటి పోషణ చూస్తున్నారని తెలిపారు.
నూతన భవన నిర్మాణ యోగ్యతా
ధర్మ పరిరక్షణ కోసం, హైందవ ధర్మ వైశిష్టతను ప్రపంచానికి చాటడం కోసం విశేషమైన కృషి చేస్తున్న శ్రీ శ్రీ శివస్వామీజీ వారు కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ కోసం మాత్రమే కాకుండా ధర్మో రక్షితి రక్షిత అని ఒక ట్రస్టును స్థాపించి ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది అనే భావనతో సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టడం, దానికి భవన కార్యక్రమ కలాపాలు నిర్వహించడం కోసం ఒక సొంతంగా భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం చేసుకుంటున్న సందర్భంగా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా భవన నిర్మాణ దాతలైనటువంటి హరి వెంకట సతీష్ గారికి, వారి సతీ ధర్మపత్ని ఉమారాణి గారికి నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక హిందూ సమాజంలో చైతన్యాన్ని నింపడమే కాకుండా ఒక ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా ప్రేరణాదాయకం. దాదాపు అరవై నాలుగు విభాగాలు తయారు చేసుకొని వివిధ రంగాల్లో సేవా కార్యక్రమాలను చేపట్టడం, ముఖ్యంగా ధర్మ పరిరక్షణ భాగంగా కేవలం మన రాష్ట్రంలోనే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతరత్ర ప్రాంతాల్లో కూడా అమ్మవారికి సారని సమర్పించే మనసారే మనసారా అన్న నినాదంతో సారని సమర్పించడం, అమ్మవారి మన ఇంటి ఆడపడుచుగా ప్రపంచాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేయడం, అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధల్ని ప్రజల్లో పెంచడం ప్రయత్నం చేస్తున్నారు. ఇవి మాత్రమే కాకుండా గోరక్షణ జేఏసీ ద్వారా గోరక్షణ, గోపోషణ, గోసేవ, గో పూజలను చేపడుతూ ఇవాళ కలేబాలకు తరులుతున్న వేలాది, దాదాపు ఆరు వేల దాకా గోవులను రక్షించడం, వారి పోషణ బాధ్యతలు కూడా ఈ ట్రస్ట్ ద్వారా చేపడుతున్నారు.